ఈరోజు మెగాస్టార్ గారు నేను ఒక మంచి మాట చెప్పారు.
యా,
మెగాస్టార్ గారు మెగా మాటే. మెగాస్టార్ గారు చెప్పినటువంటిది మహా మెగా మాట,
చద్దన్నం మూట,
మహా మెగా మాట లేదా మెగా మహా మాట అనుకోవచ్చు.
మహా మెగా మాట. Yeah,
వారు చెప్పిన బయట వేయండి. ఎంత అంటే ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటిది, నేర్చుకోవాల్సినటువంటిది.
yes
అది ప్రతి ఒక్క వ్యక్తిలో గనక వారు చెప్పినటువంటి ఆ ఒక్క లక్షణాన్ని గనక అలవర్చుకుంటే ప్రతి వ్యక్తి ఎదుగుతాడు, ప్రతి వ్యక్తి సక్సెస్కి వెళ్ళగలుగుతారు.
yes
అందుకనే ఆయన్ని మెగాస్టార్ అన్నారు. ఒకసారి ఆ బయట Play చేయండి.
yes, byte please.
నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు. నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్ గా యాడ్ అవ్వాలి. మనం కొంచెం ఏంటంట అని ఇలా అన్నాం అనుకోండి, అబ్బో ఏమో వీడితో ఎక్కడ పడుతున్నా బాబు, వద్దురే బాబు, ఆల్టర్నేటివ్ చూడండిరా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది. మనలాంటి నటీనటులు ఎంతో మంది ఉంటారు, బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వం అనేది కూడా చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది.
ఓకే, రైట్. ఇది ఆప్తా సమావేశంలో హైటెక్స్లో నిర్వహించారు.
Yeah, అవును.
ఎవరు ఆప్తా? వీళ్ళు ఎన్ఆర్ఐలు. వీళ్ళు అక్కడ అసోసియేషన్ పెట్టి చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ Hyderabad హైటెక్స్లో పెట్టినటువంటి ఆప్తా సమావేశంలో కూడా చాలా చక్కగా ఈవెంట్ని నిర్వహించారు. చాలా చక్కగా వచ్చినటువంటి గెస్టులతో చక్కగా మాట్లాడించారు. వచ్చినటువంటి వాళ్ళందరి ద్వారా ఒక మంచి మెసేజ్ని ఆప్తా ఇప్పించగలిగింది.
యా,
ఆ నిర్వాహకులను అందరినీ కూడా ప్రశంసిస్తున్నారు. అంటే ఒక ఆర్గనైజేషన్ని ఒక ప్రోగ్రామ్ చేయటం అని అంటే చిన్న ఇష్యూ కాదు. ఆ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళు నిర్వహించటం, చేయటం అనేటువంటిది అభినందించదగినటువంటి అంశం.
అవును
అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సినిమా స్టార్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఆప్తాని అభినందించారు.
అవును,
సరే, చిరంజీవి గారు చెప్పినటువంటి అంశంలో కొంత అది బన్నీని ఉద్దేశించి చెప్పారు అని అనుకున్నా కానీ అది బన్నీనే అని కాదు. చిరంజీవి గారు చెప్పింది అది నాకైనా మీకైనా అక్కడ ఉన్నటువంటి ఆప్తా నిర్వాహకులకైనా లేదా ఎదురుగా ఉన్నటువంటి సభ్యులకైనా లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకైనా తెలుగు ప్రజలకైనా ఎవరికైనా కానీ అది ప్రతి ఒక్కరూ ఆచరించాల్సినటువంటి మాట, మహా మెగా మాట అని దాన్ని కోట్ చేసి పెట్టుకోవచ్చు.
ఎవరికైనా వర్తిస్తుంది. ఓకే, ఎస్, వర్తిస్తుంది. యా
అది చిరంజీవి గారికి అందుకనే ఆ పెద్దరికం అనేటువంటిది ఆయనకు వచ్చింది అని భావించాల్సి ఉంటుంది.
యా,
ఓం గారు అంతేనంటారా?
ఇది మీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఎస్, పవన్ కళ్యాణ్ గారు బయట ఒకటి అని.
ఒకసారి పవన్ గారు బయట కూడా
మా జీవితంలో కళమా తల్లి సాక్షిగా చెప్తున్నాం, ఎప్పుడు కూడా మా ఇంట్లో ఈ హీరో సినిమా పోవాలి, మేము ఉండాలి, మా ఇంట్లో ఎప్పుడు లేదు అసలు. ఆ సంస్కృతి మా ఇంట్లో లేదు. అలాగే పవన్ కళ్యాణ్ ఉన్నా, రామ్ చరణ్ ఉన్నా, దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారు. మీరందరూ గేమ్ చేంజర్ అనొచ్చు, ఓజీ అనొచ్చు, ఆ మూలాలు ఎక్కడో మారుమూల. అదే మీరు అనాలంటే ఆద్యుడు ఆయనే. మీరు ఈరోజు కళ్యాణ్ బాబు అనండి, ఓజీ అనండి, డిప్యూటీ సీఎం అనండి, ఏదన్నా ఆయనే ఆద్యులు. నేను మూలాలు మర్చిపోను. నేను.
అదే నేను మూలాలు మర్చిపోను.
అది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం, ఆయన లక్షణం, ఆయన ఆలోచన, ఆయనకి చిరంజీవి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ.
ఎస్, అవును. యా,
యా ఓం గారు.
ఓం గారు.
సార్ చెబితే కొంత అతిశయోక్తి అనిపించవచ్చండి కొందరికి, కానీ రామ లక్ష్మణులు అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్ అనిపిస్తారండి. ఎందుకంటే ఒక ఆచరించి చూపించడంలో రాముడిలాగా చిరంజీవి గారండి. అంటే ఎంత కష్టపడతారు అయినా కానీ అసలు దానిని బయటికి ప్రదర్శించకుండా ఎన్ని అవమానాలు పడి ఉంటారు ఆయన కెరియర్లో, అయినా కానీ దాన్ని బయట పెట్టకుండా నిరంతరం కూడా ఆయన చెప్పింది ఒకటే, కేవలము నైపుణ్యము లేకపోతే ప్రతిభ ఉంటే సరిపోదు, మన ప్రవర్తన కూడా ప్రధానము, దానిని మనము జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మన తీసి పక్కన పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు.
ఓకే. ఓకే. అవును.
కాబట్టి ఇండస్ట్రీలో ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను, నిలబడ్డాను, మీతో నాలుగు నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలు పంచుకుంటున్నానంటే అదే కారణమని ఆయన చెప్తే, వాళ్ళ తమ్ముడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అండి, ఆయన చూడండి అసలు ఆ అన్నగారి గురించి అసలు ఎంత అద్భుతంగా ఆయన చెప్తున్నారు.
ఓకే.
మొన్న కూడా డిప్యూటీ సీఎం అవ్వగానే డైరెక్ట్గా ఇంటికి వచ్చి వాళ్ళ అన్నయ్యకి పాదాభివందనం చేస్తే, అంటే ఒక జనరేషన్కి పాఠం అండి. కేవలం పదాలతోనో నోటితోనో చెప్పడం కాకుండా చర్య ద్వారా, వాళ్ళు చేసే చర్య ద్వారా అది తెలియజేయడం అన్నది చాలా గొప్ప విషయం.
ఎల్సిఎస్. రైట్.
కానీ ఈ జనరేషన్ వాళ్ళు కూడా అది పాటించాలి కదా అన్నది వాళ్ళ ఆవేదన అండి.
ఎస్ ఓకే అండి. ఓకే ఓం గారు. నెక్స్ట్.